అందరికీ నమస్కారం అండి. నా పేరు జొన్నాదుల కేదారేశ్వరి లక్ష్మి. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆత్మకూరులో ఫార్మ్ డి ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మా పేరెంట్ క్లబ్ ఆ, సహాయంతో Rotaract Club of Nirmala College of ఫార్మసీని స్థాపించారు ఈరోజు. ఆ, దానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను. నన్ను ఎంపిక చేసుకున్నందుకు ధన్యవాదాలు.
ప్రెసిడెంట్గా
నాతో పాటు నా సెక్రటరీ సంజన మరియు ట్రెజరర్ కార్తికేయ శ్రీరామ్ కూడా ఉన్నారు. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ రాంప్రసాద్ గారికి, ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ గారికి అండ్ జంజాల వెంకటేష్ గారికి అండ్ సెక్రటరీ నిరంజన్ గుప్తా గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి నా సెక్రటరీ సంజన మరియు మా N S S program officer of Nirmala College of Pharmacy Naresh Babu sir and మా ప్రిన్సిపల్ సార్ పాముల రెడ్డి గారు అండ్ రెవరెండ్ సిస్టర్ నిర్మల జ్యోతి గారు కూడా నాకు బాగా సహాయం చేశారు. నన్ను ఇట్లాగా ప్రో ప్రోత్సహించినందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపు.
ఉన్నాను.
Thank you.